శ్రీమద్ అచ్యుత శఠగోప యతిరాజ వరవర స్వాచార్యేభ్యో నమః. లోకాచార్యాయ గురవే కృష్ణ పాదస్య సూనవే సంసార భోగి సందష్ట జీవ జీవాతవే నమః. జై శ్రీమన్నారాయణ. ఎందుకు నిలబడ్డానంటే కొంచెం ఒకళ్ళు మాట్లాడుతున్నారు, మనం అందరం దాని మీద శ్రద్ధ పెట్టాలని తెలవడం కొరకు, అటెన్షన్ పే చేయడం కొరకు నిలబడ్డా. ఇది కూర్చొని చెప్పవలసిన విషయమైనా వినేవాళ్ల సౌకర్యం కొరకు. భగవద్ రామానుజుల వారు చరమోపదేశాలుగా శ్రీభాష్య ద్రవిడాగమ ప్రవచనం శ్రీశస్థలేశ్వన్వహం అనే ఒక శ్రీ సూక్తిని సాగించారు. మూడు చరమ శ్లోకాలు ఉన్నాయి, దాంట్లో ఇవి చరమ ఉపదేశాలు అంటారు. శ్రీభాష్యాన్ని సేవించాలి, భగవద్ విషయాన్ని సేవించాలి, ఈ రెండింటిని ప్రవచన రూపంలో చెప్పాలి, అప్పుడే మోక్షం అని. అంటే దాంట్లో ఆ అవసరమైనటువంటి తరించడానికి సంబంధించినటువంటి అంశాలలో మొదలే శ్రీభాష్యం ఉండడం ఎంత ప్రధానమో తెలిసింది. పూర్వం ఎప్పుడో ఈ శ్రీభాష్యం వారు పెరుమాళ్ళ సన్నిధిలో శ్రీభాష్య కాలక్షేపం చేసిన వారు, శ్రీభాష్య పారాయణం కొరకు నిత్యం ఆ కైంకర్యం కొరకు నియమింపబడ్డవారు అయి ఉంటారు. అందుకొరకే ఇంటి పేరే శ్రీభాష్యం వచ్చింది. అలా ఏ శ్రీభాష్యానికి భగవద్ రామానుజుల వారు చరమోపదేశాలలో అగ్రస్థానం ఇచ్చినారో ఆ శ్రీభాష్యాన్ని గృహనామంగా కలిగి ఉన్నారు. ఒకటి. ఆ వరుసలో ఇంకా చాలా ఉన్నాయి. దాంట్లో చివరిగా వచ్చేసేసి దివ్య దేశాలలో కైంకర్యం చేయటం అన్నీ కాకపోయినా ఒక తిరునారాయణపురంలో నిత్య నివాసము, తిరునారాయణపురం పెరుమాళ్లకు కైంకర్యము, లేదా ద్వయమంత్రాన్ని అర్థంతో అనుసంధించడం, ఇన్ని సాధ్యం కాకపోయినా యద్వా భాగవతాభిమాన వసతి, దానివల్ల తరిస్తారు, మోక్షం లభిస్తుందని. శ్రీభాష్యం యాదగిరి స్వామి వారికి ఆ శ్రీభాష్యం అనే మొదటి అంశంలో వారికి ప్రమేయం ఉన్నది, భాగవతాభిమాన వసతి అనే విషయంలో ప్రమేయం ఉన్నది. ఎందుకొరకంటే వారి ఆచార్య పరంపరకు సంబంధించినటువంటి ప్రతివాది భయంకరం వేదాంతాచార్య స్వామి వారి సంబంధంగా పెద్దలు ఇంత దూరం సుదూరమపి గంతవ్యం యత్ర భాగవతా స్థితా అనే సూక్తిని సార్థకం చేస్తూ ఆ పెద్దలు వేయించేయటం ఒక విశేషమైతే, మనందరికీ ప్రాతస్మరణీయులు ఆచార్యులైన రఘునాథాచార్య స్వామి వారు వీరి గురించి ఒక ఉత్తమమైన శ్రీ సూక్తిని చెప్పినారు. మన అయ్యంగారు స్వామి వారు ఈ కాలనీలో ఉండే అయ్యంగారు స్వామి వారు పరమపదించినప్పుడు మేము కొందరు వెళ్ళి పురుషోత్తమాచార్య గారు దాసుడు కొందరు వెళ్ళి రఘునాథాచార్య స్వామి వారిని ప్రార్థించాం. దేవరవారు ఆచార్యులు కదా వేయించేయండి, దేవరవారికి పరమపద పాధేయ సమర్పణ అంటే ఏ ఎందుకు, అక్కడే సాత్వికులు పెద్దలు శ్రీభాష్యం యాదగిరి స్వామి వారు ఉన్నారు కదా, వారికి సమర్పిస్తే సరిపోతుంది, వారి యోగ్యులు అన్నారు. అలా రఘునాథాచార్య స్వామి వారి చేత వీరు యోగ్యులు అని అనిపించుకోవడం యద్వా భాగవతాభిమాన వసతి కాబట్టి వారికి కడతలామలకం. పైగా వారు వక్తా కృష్ణస్య పాంచరాత్రస్య వక్తా నారాయణ స్వయం, శ్రీమన్నారాయణుడు స్వయంగా అందించిన భగవద్గీత వలె ఏ పాంచరాత్ర ఆగమన ఆగమాన్ని శ్రీమన్నారాయణే లోకానికి అందించినారో ఆ పాంచరాత్ర ఆగమ విద్వాంసులు పెరుమాళ కైంకర్యంలో, పెరుమాళ ప్రతిష్టలో, లోకానికి భగవద్వైభవాన్ని చెప్పడంలో నిష్ణాతులైన విద్వాంసులు కాబట్టి అది యోగ్యత. అంతేకాక ఇంతమంది శ్రీ వైష్ణవ గోష్ఠి ఇంత వైభవంగా ఈ ఉత్సవంలో పాల్గొనడమే ఇంతమంది అభిమానానికి పాల్గొన్నవారు. ఇలా అభిమానానికి పాల్గొన్న వారికి ఏం గౌరవం అంటే అర్చిహి ఆది సూర్యకిరణాన్ని ఆధారంగా చేసుకొని ఊర్ధ్వలోక గతి. మన ఊర్ధ్వపుండ్రం కూడా అదే విషయాన్ని చెప్తుంది. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థాహ అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినారు. ఎవరైతే ఇలాంటి యోగ్యత కలిగి ఉన్నారో పరమ పదం, ఏ స్థానంతో సమానంగా మరొక స్థానం లేదో, దేనికంటే పైన మరొకటి లేదో ఆ స్థానాన్ని చేరుతారు. చేరడంలో ఎలా? మమ సాధర్మ్యమాగతాహ, నాతో సమానమైన స్థితిని అని. ఆ దాంట్లో మనకు ఈ సూర్యకిరణాన్ని ఆధారంగా చేసుకుని వెళ్ళే ప్రయాణంలో మనకి ఇందాక ఆ శ్లోకంలో అనుసంధించుకున్నామే, దీన పూర్వపక్ష షడుదంగ్ మాస అబ్ద వాత అంశుయ కాలవాచక శబ్దాలు కలిగినటువంటి కొందరు మహనీయులైన వారు స్వాగతం పలికి, అలాగే లోకపాలకులు దిక్పాలకులు అయినటువంటి వారు, ఆ వర్ణలోకాధిపతి, సూర్యలోకాధిపతి, చంద్రలోకాధిపతి, ఇంద్రలోకాధిపతి, బ్రహ్మలోకాధిపతి బ్రహ్మదేవుడు కూడా వచ్చి ఎదురొచ్చి స్వాగతం పలికి పాదాలు కడిగి చందనం పూసి మాలికలు సమర్పించి ఇంత గౌరవం చేస్తారు. ఏమిటి లోక విరుద్ధంగా ఉంటుంది. లోకంలోనేమో కనపడ్డ వాడికల్లా ఎవడికి కొద్దిగా అధికారం ఉన్నా వాడిని పట్టుకొని జైలు కొట్టడం, లేకపోతే ఇంకొంచెం పెద్ద అధికారం ఉంటే వాడి చుట్టే ప్రదక్షిణ చేయడం, దైవాన్ని వదిలిపెట్టి ఉంటే లోక లోకాధిపతులకు మనం నమస్కారం చేసే పరిస్థితి ప్రపంచంలో కనపడుతుంటే వాళ్ళు ఇలా చేయడం ఏంటంటే కూడతారు అని చెప్పినారు. వారు కావేరీ స్నానానికి వెళ్తుంటే ఒక గడుగ్గా వచ్చి, ఏమండి మీరు రంగనాథుడిని తప్ప రామానుని తప్ప మరొక స్మరణ చేయరు కదా, ఇప్పుడే కనుక ఒక మహేంద్రుడు లేదా బ్రహ్మగారు వస్తే మీరు నమస్కారం చేస్తారా అంటే వారు ఏమన్నారంటే, ప్రశ్న అడిగావు కానీ సరిగ్గా అడగలేదా, రామానుజ సంబంధం కలిగినటువంటి పరమైకాంతిగా ఉండేటువంటి ఒక దాసుడు వెళ్తుంటే ఆ లోకాధిపతులు వచ్చి ఈ దాసుడి యొక్క ఈ భాగవతోత్తమం యొక్క దర్శనం కలిగితే వారేం చేస్తారు అడిగారు. అంటే ఒక మహాభాగవతోత్తమం యొక్క సదాచార్య అనుగ్రహాన్ని పొందిన సత్శిష్యుని యొక్క దర్శనం కలిగితే లోకాపాలకులే నమస్కారం చేస్తారని కూడతారు అనలే మనకు వారి యొక్క ఐతిహ్యం. అలా వీరు ఆ లోకాలను దాటుతుంటే ఇక్కడ ఉన్నప్పుడేమో ఈ ఉపాధికి పేరు శ్రీభాష్యం యాదగిరి స్వామి అని. ఎప్పుడైతే వారు ఈ యొక్క విగ్రహాన్ని, స్థూల విగ్రహాన్ని, స్థూల శరీరాన్ని, చర్మ దేహాన్ని వదిలారో అప్పుడు ముక్తాత్మ ముక్త పురుషుడు అని కీర్తింపబడతారు. ఈ ముక్తాత్మకు ముక్త పురుషులకి లోకాధిపతులు ఇన్ని మర్యాదలు చేసి అందరూ అడుగుతారు, మీరు శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహాన్ని పాత్రులైన వారు, ఆ ఆయనే మాకు అధికారం ఇచ్చినారు. మాకు ఎవరు అధికారం ఇచ్చినారో ఆయనకు ప్రియపుత్రుని వంటి ఆయనతో నవవిధ సంబంధం కలిగినటువంటి మీరు మా లోకంలో ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు విశ్రాంతిని పొందుతూ మీ అనుగ్రహాన్ని, కటాక్షాన్ని మాపై కురిపిస్తూ మా లోకవాసులందరికీ ఒక భాగ్యాన్ని కలిగించండి ప్రార్థిస్తే, ఇప్పటికే జన్మ జన్మలు బాగా దూరమైనాయి, ఇప్పటికే భగవంతుడితో వియోగం పెరిగిపోయిందని వారందరినీ మంచి మాటలతో సామ మార్గంలో బుజ్జగించి వేగంగా వెళ్ళి విరజానదిలో ప్రవేశించిన తర్వాత అప్పటి వరకు రజోగుణ సంబంధమైన ఏ ఏ సూక్ష్మ శరీరం ఉందో అది కూడా తొలగిపోతుంది. కుంభకర్ణుడి వంటి తమోగుణ సంబంధమైన స్థూల శరీరం ఇక్కడ తొలగిపోతే విరజా నదిలో రజోగుణ సంబంధమైనటువంటి శరీరం తొలగిపోతుంది. తొలగించేది కాబట్టి దానికి విరజ. ఆ విరజా నదిలో చేరినప్పుడు కేవలం ఆత్మ శుద్ధాత్మగా ఉంటుంది. భగవంతుడి యొక్క అమోఘమైన సంకల్పం ఈ శుద్ధాత్మను విరజ అవతల శ్రీవైకుంఠానికి సంబంధించినటువంటి భూభాగంలోకి అటు ఒడ్డుకి భగవంతుడి సంకల్పం చేరుస్తుంది. ఇది ఒక ఐదారు రోజులు చెప్పుకునే అంశము, నిమిషాల్లో చెప్పుకోవడం అంటే కత్తి మీద సామే. అలా ఒడ్డుకు చేరి ఆకారం లేకుండా కేవలం శుద్ధాత్మగా ఒడ్డుకు చేరిన శ్రీవైకుంఠ లోకానికి చెందిన భూభాగంలో ఉన్న ముక్తాత్మకి ఒక మూడు టీములు వస్తాయి. Team A, team B, team C. శతం మాలాహస్త, శతం అంజనహస్త, శతం వాసోహస్త, శతం భూషణహస్త ఒక టీం. అంటే వందల మంది మాలికలు, వంద మంది చందనాలు, వందల మంది వస్త్రాలు, ఆభరణాలు. ఇంకొకరు తమ బ్రహ్మాలంకారాన్ని అలంకరువంతి, శ్రీమన్నారాయణ యొక్క శేష వస్త్రాన్ని శేషమాలికను పెట్టుకుని ఒకరు వస్తారు. ఇందాక మనం చదువుకున్నామే, మన్యురుగాళ్ళు ఇంకే మణవాళ అమామునివన్ రఘునాథాచార్య స్వామి చెప్పినారు ఒకసారి, అమానవనం నమ్మే కరత్తాలే తీండి మనవాళ మామూలు సంబంధం కలిగినటువంటి మనము ఈ సూక్ష్మ శరీరం పోయిన తర్వాత శ్రీమన్నారాయణ యొక్క దివ్యాజ్ఞ చేత అమానవ పురుషుడు వచ్చి చేతి స్పర్శను కలిగించగానే శ్రీమన్నారాయణతో సమానమైన రూపం సారూప్యం. మొదలేమో పెరుమాళ సంకల్పం వల్ల సాలోక్యం, తర్వాత పెరుమాళ్ళు పంపించిన అమానవ పురుషుని యొక్క చేతి స్పర్శిత శ్రీమన్నారాయణతో సమానమైన రూపం, నాలుగు బాహులు, శంఖచక్రాలు, అంతా ఒకే రూపం. పాలల్లో పాలు కలిస్తే, నీళ్లలో నీళ్లు కలిస్తే ఎలా విడదీయలేమో, కింద శ్రీమన్నారాయణుడు పైన ధర్మపీఠం పైన వేంచేసి ఉన్నారు. కింద ఉన్న వారందరూ ఒకే ఆకారంతో ఉన్నారు. ఒకరు అమితాబ్ బచ్చన్ లాగా పొడుగులేరు, ఒకరు ఇంకోలాగా టెండూల్కర్ లాగా పొట్టిగలేరు. సమానమైన వయస్సు, పంచవింశతి వయస్కా అంటారు, ఇరవై ఐదు సంవత్సరాల వయస్సులో అలా సమానమైన ఆకారంలో, సమానమైన తేజస్సుతో, సమానమైన రూపంలో ఉంటారు. సారూప్యము, సాలోక్యము. అలాగే మనం ఇందాక రియల్ గోష్ఠిలో అనుకరించినట్లుగా ఆ వైకుంఠం నుంచి వచ్చిన వారందరూ ఈ మాలలు సమర్పించి, చందనం సమర్పించి, ఆభరణాలు సమర్పించిన తర్వాత పెరుమాళ్ళ యొక్క శేషవస్త్రాన్ని శేషమాలికను సమర్పించి, నాకు ఇందాక అదే వారిద్దరికి కర్తలకి పరివట్టంగా సమర్పించారే, ఓ అది అలా అక్కడ కూడా బ్రహ్మాలంకారం జరిగి భగవంత్ భగవంతుడికి సంబంధించిన శేషమాలికను శేషవస్త్రాన్ని ధరించడం అంటే బ్రహ్మాలంకారం. అలా బ్రహ్మాలంకారం జరిగిన తర్వాత శ్రీవైకుంఠ లోకంలో ఉన్నటువంటి తిరుమామణి మండపం వరకు అలా సాధారణంగా గౌరవ మర్యాదలతో మంగళవాద్యాలతో భగవంతుడి యొక్క వైభవాన్ని పరత్వాన్ని వర్ణించేటువంటి స్తోత్రాలతో యాత్ర సాగుతుంది. పాథేయం పుండరీకాక్ష నామ సంకీర్తనామృతం అని భగవంతుడి యొక్క దివ్య గుణ భరి భూయిష్టమైనటువంటి స్తోత్రానుసంధానం వల్ల వీరికి అలా కడుపు నిండుగా ఉంటుంది. ఆ ఐరమ్మదం అనే సరస్సు దగ్గర, అలాగే తిర్యకాంతారం అనేటువంటి వనం దగ్గర ఒకసారి ఒక రెప్పపాటు కాలం విశ్రాంతిని పొంది ఈ తిరుమామణి మంటపం దగ్గరికి వచ్చిన తర్వాత ఆనందమయాయ మణిమంటపరత్నాయ నమః అని సాష్టాంగం చేసిన తర్వాత, సాధారణంగా లోకంలో అయితేనో ముందున్న వాళ్ళు ముందుంటారు, వెనక ఉన్న వాళ్ళు వెనక చేరాలి. కానీ అక్కడ ఏం చేసి ఉన్న వారందరూ కొంగ్రత్తగా వైకుంఠ లోకంలోకి ఏ ముక్తాత్మ చేరటం వల్ల శ్రీమన్నారాయణుడు అంతకు ముందున్న ఆనందం కంటే అనేక రెట్లు ఎక్కువ ఆనందంతో ఉన్నారో అలాంటి పెరుమాళ్ల పాద సన్ని దగ్గరికి వారందరూ వెనకకుండి ఇప్పుడు వచ్చిన కొత్తగా వచ్చిన ముక్తాత్మను చేరుస్తారు. ఎలా అయితే బంధువులందరూ బాగా అలంకరించుకున్న పెళ్లి కూతురుని పెళ్లి మంటపంలోకి తీసుకొస్తారు. బంధువులు ఎంత ముఖ్యమైన వారైనా, ధనికులైనా, సంపన్నులైనా, అధికారులైనా అప్పుడు ముఖ్యం కాదు. అప్పుడు పెళ్లి కొడుకే ముఖ్యం, పెళ్లి కూతురే ముఖ్యం. పెళ్లి కొడుకు శ్రీమన్నారాయణుడు ఆ ధర్మపీఠంపై వేంచేసి ఉన్నారు. ఇప్పుడు కొత్తగా చేరిన ముక్తాత్మ పెళ్లి కూతురు. రఘునాథాచార్య స్వామి వారు ఈ వృత్తాంతాన్ని ఆత్మ వివాహం అనే గ్రంథంగా మనకు అందించి ఉన్నారు. ఈ ముక్తాత్మను వారందరూ సగౌరవంగా పెరుమాళ్ల పాద సన్నిధి చేరుస్తారు. అది సామీప్యం. పెరుమాళ్ల పాద సన్నిధి చేరిన తర్వాత అది ఏ స్థితి అంటే సర్వతోభద్రమైన స్థితి. ఏ పాద సన్నిధిలో ఉన్నప్పుడు ఇతరులు ఎవరు లాగి పక్కకు నెట్టలేరో, భగవంతుడు కూడా స్వయంగా లేదు లేదు నీ జన్మలో నువ్వు పాపాలు చేసినావు నువ్వు వెళ్ళు అని అంటానికి కూడా వీల్లేని పాదాల దగ్గర చేరిన వారిని భగవంతుడు కూడా తోసి వేయలేని స్థితికి చేరుకున్నాక అక్కడి నుంచి పెరుమాళ యొక్క దివ్యమంగళ విగ్రహ సౌందర్య వైభవాన్ని సేవిస్తారు. తద్విష్ణో పరమ పదం సదా పశ్యంతి సూర్య ఇందాక అనుసంధానం చేశామే. అక్కడ ఉన్నవారు ఎప్పటి నుంచో శ్రీమన్నారాయణ సేవిస్తూనే ఉన్నారు. సదా పశ్యంతి, అది వర్తమాన కాలం, ప్రజెంట్ కంటిన్యూస్ అంటారే. ఎంత సేవించినా విసుగురానంత అతృప్తామృతం ఆరావముదయం అనుసంధించామే. క్షణే క్షణే ఎన్నవతి ఎన్నవతాముపేతి తదేవ రూపం రమణీయతాయ అని ఇందాకటికంటే ఇప్పుడు వైభవంగా, ఇప్పటికంటే మరుక్షణం వైభవంగా, మరుక్షణం కంటే తర్వాత క్షణం ఇంకా అందం పెరిగేదే కానీ తరిగేది కాదు. అలా ఎంత చూసినా తరివి తీరగా ఉండేటువంటి భగవంతుడి దివ్యమంగళ విగ్రహ సౌందర్యాన్ని దర్శించిన తర్వాత పెరుమాళ్లే స్వయంగా సవ్యం పాదం ప్రసార్య ఆశ్రిత దురితహరం దక్షిణం కుంచయిత్వా అని మనం అనుసంధిస్తామే. ఎడమ కాలు చాచి కుడికాలు ముడిచిన స్వామి కుడి చేతిని అందించి తమ పాదేన అధ్యారోహేది అని తన పాదం మీద ముక్తాత్మ యొక్క పాదాన్ని నుంచి చేతితో పాణిగ్రహణం చేసి ఒళ్ళో కూర్చోబెట్టుకుంటారు. ఈ ఒళ్ళో కూర్చోబెట్టుకోవడం సాయుధ్యం. అంకే భరతం ఆరోప్య, ఎలా అయితే శ్రీరామచంద్ర స్వామి భరతుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని కుశల ప్రశ్నలు వేసినారో ఈ ముక్తాత్మతో కూడా కుశల ప్రశ్నలు వేసి నువ్వెవరు, నీ స్వరూపం ఏంటి, నీ రాకలో నీ ఆంతర్యం ఏంటి, నువ్వు చేసిన ప్రయత్నం ఏంటి అని అప్పటికి ఇంకేమైనా ఇక్కడికి సంబంధించిన వాసన ఉన్నాయా అన్నట్టుగా ప్రశ్నించే పద్ధతిలో అలాగే తల్లిదండ్రులు పిల్లలకు మాటలు నేర్పిన తర్వాత పిల్లడు ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే చూసి ఆనందించే రీతిలో ఇంతకాలం దూరంగా ఉన్నటువంటి, ఇంతకాలం స్వరూప జ్ఞానం లేక ఇప్పుడు మాత్రమే పరమపదానికి వచ్చిన ముక్తాత్మను చూసి ఈ గోష్ఠికు నాయకరత్నం బోలే, ఈ గోష్ఠికి నువ్వు నాయక రత్నంగా ఉన్నావు, నీ రాక వల్ల ఈ పరమపదం సనాథమైంది. ఎలా అయితే కరెంటు లేనప్పుడు కనుక పద్నాలుగు గంటలు అయిపోయినా సడన్గా కరెంట్ వస్తే ఎంత కాంతివంతంగా ఉంటుందో, నీ వల్ల ఈ పరమపదానికి కొంగ్రొత్త కాంతులు వచ్చినాయంటారు. మనం ఇవన్నీ చూసి ఇవన్నీ అబద్ధాలు, దొంగ మాటలు, ఇవన్నీ ప్రశంసలు, లేనిపోని ముచ్చట్లు అనుకుంటాం. కానీ వాస్తవమే. ఒక లక్ష రూపాయలు డిపాజిట్ చేయాల్సి వచ్చిన చోట తొమ్మిది వందల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉన్నా ఒక్క రూపాయి డిపాజిట్లో తక్కువైతే ఎలక్షన్ దగ్గర తీసుకోరు. అంటే ఆ ఒక్కదానికి ఎంత విలువనో అక్కడ అనంత గరుడ విశ్వక్సేన మిగతా అందరున్నా ఒక రత్నహారంలోంచి ఒక రత్నం రాలిపోతే పెళ్లికి వెళ్ళినప్పుడు మిగతా వాళ్ళందరూ రాలిపోయి ఇది ఒక్కటి చూసుకోలేదు పడిపోయిందని లేని దాని గురించి ప్రశ్నిస్తారు. కానీ మిగతా ఉన్న వాటి గురించి ఎవరు ఎట్లా ప్రశ్నించరో. ఇంతమంది ఉన్నా నువ్వు లేని లోటు ఉండేది, నీ రాక వల్ల ఆ లోటు తీరిందని పెరుమాళ్ళు చాలా ప్రియంగా ఆలింగనం చేసుకొని ప్రీత్యాలింగతి మాధవ ఎలా అయితే తాటకి, అలాగే ఎలా అయితే పూతన, శకటాసురుడు మొదలైన రాక్షసులు అందరూ వచ్చిన తర్వాత కంసుడు పంపించిన రాక్షసులందరినీ శ్రీకృష్ణుడు మట్టు పెట్టిన తర్వాత ఇక లాభం లేదు, దుర్మార్గులను పంపిస్తే శ్రీకృష్ణుడు శిక్షిస్తున్నాడు. అదే మంచి వారిని పంపించి శ్రీకృష్ణుని ఇక్కడికి మధురకు రప్పిస్తే ఇక్కడ మన స్థాన బలంతో కృష్ణుని వధించొచ్చు అని దుష్ట పన్నాగం పన్నిన కంసుడు ఒక మంచివాడిని పంపించాడు, అక్రూరుణ్ణి. అక్రూరుడు రాగానే ఎలా అయితే కృష్ణ పరమాత్మ పదిహేను రోజుల నుంచి చింతకాయ పచ్చడితో పచ్చవన్నం తిన్నవాడికి ఒక్కసారి పంచభక్ష పరమాన్నాలు పెడితే ఎంత ఆనందంగా ఉంటుందో, ఈ రాక్షసుడిని చూసి వాడిని చంపి వీడిని చంపి ఇలా యాస్తకు వచ్చిన పరిస్థితుల్లో ఒక నామ్నా అక్రూరుడే కాక వాడి హృదయం కూడా మంచిది కావడం, అలాంటి వాడిని చూసి ఎలా ప్రేమతో పెరుమాళ్ళు ఆలింగనం చేసుకున్నారో అలా ఆలింగనం చేసుకున్న తర్వాత పరమాత్మను అమ్మవారికి, శ్రీదేవి అమ్మవారికి అందిస్తే శ్రీదేవి అమ్మవారు ఎలా అయితే మన దేవకీదేవి కృష్ణుడికి జన్మించిన తర్వాత ఆయన అలా రేపల్లెకి వెళ్ళి అందరినీ దుష్టులందరినీ వధించిన తర్వాత మళ్ళీ ఆ చాణూర ముష్టికుల్ని కంసుడిని వధించిన తర్వాత వచ్చినప్పుడు అడ్డాల నాటి బిడ్డగా వెళ్ళి గడ్డాల నాటి బిడ్డగా వచ్చిన కృష్ణుణ్ణి దేవకీదేవి ప్రేమతో ఆలింగనం చేసుకుని, ఇంతకాలం దగ్గర లేవని ఒక దుఃఖం, ఇంతకాలానికైనా వచ్చావని ఒక ఆనందము, ఆనందము దుఃఖము కలగలిసిన స్థితి దేవకి దేవికి ఎట్లా ఉందో, ఇన్ని జన్మలు నా ప్రియపుత్రుడు నా దగ్గర లేడని అమ్మవారికి ఒక దిగులు, ఇంతకాలానికైనా నా వాడు నా దగ్గరికి వచ్చినాడని ఒక సందేశం. అలా సంతోషము దుఃఖము కలగలిసిన స్థితిలో ఉన్నటువంటి అమ్మవారు ఆలింగనం చేసుకున్నాక భూదేవి అమ్మవారు నీలాదేవి అమ్మవారు కూడా ఆలింగనం చేసుకున్నాక ముక్తాత్మ ముక్త పురుషుడు కింది దిగి పెరుమాళ్లకు సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతి నారాయణ సాష్టాంగం చేసి ఆ సౌందర్య ప్రవాహానికి ముందు నిలబడలేక పక్కకెళ్తే పక్కన సౌందర్యమే, వెనకకెళ్తే వెనకన సౌందర్యమే ఉంటే నమ పురసాద పుష్పస్తే నమోస్తుతే సర్వతైవ సర్వాన్ని ముందు నుంచి వెనక నుంచి అన్ని వైపుల నుంచి పెరుమాళ్ళకు దాసోహం చేసి ఆ పెరుమాళ్ళ యొక్క దివ్య మంగళ విగ్రహ సౌందర్యాన్ని సేవిస్తూ పెరుమాళ్ళకు అందరూ సేవలు చేస్తుంటారు. ఒకరు పూలమాలలు, ఒకరు చందనం, ఒకరు బద్ధాంజలి పుటా సర్వే నమైత్యవాదన నమః నమః అనుకుంటూ ఇలా చేస్తూ ఉంటే ఒక కైంకర్యం తర్వాత ఒక కైంకర్యం అంటే నాకు అన్ని కైంకర్యాలు చేయడానికి ఎంత సమయం పడుతుందో కదా, ఇంతకాలం దూరమైన నేను, కైంకర్యానికి దూరమైన నేను ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటంటే వారు తట్టుకోలేక, ఎలా అయితే ఐదారు గంటల నుంచి దాహంతో ఉన్నవాడు ఒకేసారి మంచి తీర్థం దొరకగానే కూజా ఎత్తేస్తాడు కానీ చిన్నగా గ్లాస్తోని చెంచాతో తాగడు. ఇరవై రోజుల నుంచి భోజనం లేకుండా ఏదో చెంచెడు పాలతో బతుకుతున్న వాడికి పంచభక్ష పరమాన్నాలు కనపడగానే అన్ని స్వీకరిద్దాం అన్నట్టు వీరికి అన్ని కైంకర్యాలు ఏకకాలంలో చేయాలి. నమ్మాళ్వార్లకు ఒక ఇంద్రియం చేసే పని అన్ని ఇంద్రియాలతో చేయాలనుకున్నట్టుగా వీరు ఏకదా భవతి, ద్విధా భవతి, పంచదా భవతి, ఏకాదశదా భవతి, అనేకదా భవతి అని ఏకకాలంలో అనేక రూపాలను ధరించి అనేక కైంకర్యములు ఏకకాలంలో చేస్తారు. ఇది ఎట్లా సాధ్యం అంటే ఈ ఒక్క మాట చెప్పుకొని పూర్తి చేసుకుందాం. శ్రీమన్నారాయణతో సమానమైన రూపం సారూప్యమే కాక అపహత పాప్మ విజరః విమృత్యు విశోక విజిగిత్స సత్యకామ సత్య సంకల్పన అష్టగుణావిర్భావం కలుగుతుంది. పాపపుణ్యాలు ఉండవు, ముసల్తనం ఉండదు, మరణం ఉండదు, శోకం ఉండదు, ఆకలి ఉండదు, దప్పుకుండదు. ఈ ఆరు ఉండవు, రెండు ఉంటాయి. సత్యకామ సత్య సంకల్ప. ఏది కోరుకుంటే అది నెరవేరేది, ఏది సంకల్పించుకుంటే నెరవేరేది. కాబట్టి వారు ఆ రెండు గుణాలను బట్టి నాకు అనేక రూపములు లభించు గంధము, అనేక నోళ్లతో భగవంతుడి గుణగానము, అనేక చెవులతో భగవంతుడి గుణాలను సేవించడం, అనేక నేత్రములతో పెరుమాళ యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని సేవిస్తూ ఉండేటువంటి భాగ్యాన్ని వారు పొంది లక్ష్మణస్వామికైనా అరణ్యవాస సమయంలో సీతారాములకు సంబంధించి పద్నాలుగు సంవత్సరముల అవధి అనే కైంకర్యంలో అవధి ఉంది. కానీ శాశ్వతంగా ఉండే పరమపదంలో శాశ్వతంగా ఉండే శ్రీమన్నారాయణుడికి శాశ్వతమైనటువంటి సేవాభాగ్యాన్ని శ్రీమాన్ శ్రీభాష్యం యాదగిరి స్వామి వారిని మనం ఇక్కడ ఏ తిరునామంతో కీర్తించినామో వారు ముక్తాత్మగా ముక్త పురుషుడిగా అలా శాశ్వతమైన కైంకర్యం చేస్తుంటారు. వారికి సత్యకామ సత్య సంకల్ప అనేటువంటి విశిష్టమైన గుణాలు ఉంటాయి. కాబట్టి మన శ్రీ వైష్ణవ సంప్రదాయంలో పెరుమాళ్లను సేవించడం, పెరుమాళ్లను ఆరాధించడం, పెరుమాళ్ల విషయంలో పరమ విశ్వాసాన్ని కలిగడం ఎంతనో మనకు సంబంధించినటువంటి ఆచార్యులు, మనకు సంబంధించిన పెద్దలు, వైకుంఠంలో ఉన్నటువంటి ఆచార్యులను, మనకు సంబంధించిన పెద్దలను సేవించడం కూడా పెరుమాళ్లను సేవించిన దానికంటే ఏం తక్కువ కాదు. సారూప్యము అలాగే గుణాలు ఉన్నాయి కాబట్టి వీరి విషయంలో కృతజ్ఞతగా చేసే ఈ పరమపదోత్సవం అనేది ఖర్చు కాదు. ఇది సారవంతమైన నేలలో సారవంతమైన విత్తనాలను సకాలంలో ఆ ఋతువులో ఎట్లా పెడితే ఎట్లా పంట వస్తుందో అలా పెద్దల విషయంలో జరిపే కృతజ్ఞత కృతజ్ఞతగా చేసేదే పరమపదోత్సవం. అటువంటి పరమపదోత్సవాన్ని వాళ్ళు మంచి సంకల్పంతో చేశారు. వారు వెంచేసినప్పుడు కూడా భీష్మాచార్యుల వారు అలా అంపశయ్య మీద చాలా కాలం నిరీక్షిస్తూ ఉన్నారు సమయం కొరకని. వీరు కూడా అలా నిరీక్షించి ఇంతమంది పెద్దలు వేంచేసేలాగా సంకల్పించి ఆ ఆచార్యుల యొక్క అనుగ్రహాన్ని, రఘునాథాచార్య స్వామి వారి యొక్క మంగళాశాసనాన్ని పొంది పరమ ధన్యులై గృహనామధేయము గృహ సార్థక్యమయ్యేటట్టుగా వారి యొక్క వైభవం అంత ఉంది. ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఇక్కడ అర్చన చేసి అనేక క్షేత్రాల్లో వారి పెరుమాళ్ళ కైంకర్యం ఇక్కడే చేశారు, అక్కడే చేయడానికి వెళ్ళారు. ఇక్కడేమో అవధి ఉండింది, శరీరంలో శక్తి ఉన్నంత వరకే. అక్కడ ఎప్పుడు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ రానే రాదు కాబట్టి ఎప్పుడు పైలా పర్చేస్ అంటారే, అలాంటి వైభవంలో శాశ్వతంగా కైంకర్యం చేస్తూ మనందరికీ కటాక్షాన్ని మంగళాశాసనాన్ని అనుగ్రహించాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.